కరెక్ట్ యాద పెట్టుకో, 15 రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ maganti gopinath గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు, నేను చెప్తున్నా. సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు 15, ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను? అంటే నేను
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత, రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా. కుట్టు నువ్వెంత నీ బతికెంత.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను?
నోరు జారుడు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్దల నొప్పి స్టార్ట్ అవుతుంది.
అరే అరే నువ్వేం పైకెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతుంది.
చూడు చూడురా అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు సాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు.
కరెక్ట్ యాద పెట్టుకో, 15 రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ maganti gopinath గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు, నేను చెప్తున్నా. సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు 15, ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను? అంటే నేను
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత, రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా. కుట్టు నువ్వెంత నీ బతికెంత.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను?
నోరు జారుడు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్దల నొప్పి స్టార్ట్ అవుతుంది.
అరే అరే నువ్వేం పైకెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతుంది.
చూడు చూడురా అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు సాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
కరెక్ట్ యాద పెట్టుకో, 15 రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ maganti gopinath గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు పనిని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకు అట్లా సాధన పెడతావు? నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
అంటే
నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికేంత రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను
చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు.
అరే నువ్వేం పైకి వెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు దాకుతుంది. అరే
చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు సాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.